Hello guys, how are you all? This is Manikanta from Tech and Tours. ఈరోజు మనం పశ్చిమ godavari జిల్లా narsapuramలో ఉన్నామండి. రోజు రోజుకి వరద ఉధృతి చాలా ఎక్కువగా అయితే పెరుగుతూ ఉంది. ఈరోజు narsapuramలో ఏ విధంగా ఉందో ఈరోజు వీడియోలో చూసి తెలుసుకుందాం. సో ఇంకెందుకు లేట్, చూసేద్దాం రండి. ఓకే అండి, మనం ఇప్పుడు పాలకొల్లు narsapuram రోడ్లో అయితే ఉన్నామండి, కొత్త నవరసపురంలో. ఇక్కడ రోడ్డు మీద చూస్తున్నారు కదండి, ఇక్కడ వరద నీరంతా వచ్చేసి రోడ్డు మీద నిలిచిపోయింది. ఈ రోడ్డుకి ఇరువైపులా ఒకవైపు పంట కాలువ, ఒకవైపు బోధి ఉంటుంది. ఆ రెండు ప్లస్ ఈ రోడ్డు మూడు కలిపి ఒకటే లెవెల్లో అయితే కనిపిస్తూ ఉంటుందండి. ఇక్కడ ఈ దృశ్యాన్ని మీరు ఇక్కడ చూడొచ్చు. ఓకే అండి, మనం ఇప్పుడు narsapuram లాకుపేటలో ఉన్నాం. మనం వరద నీరు చాలా స్పీడ్గా ప్రవహిస్తూ ఉన్న దృశ్యాన్ని మనం ఇక్కడ చూడొచ్చు. narsapuramలో వరద ఉధృతి పెరగడం వల్ల పలు చోట్ల ఏటుగట్లు బలహీనపడ్డాయి. narsapuram మండలంలో ఉన్న కొత్త నవరసపురం, ఎస్టీ కాలనీ, రాజులలంక, లక్ష్మణేశ్వరం, దర్బరేవులలోని కొన్ని కుటుంబాలను పునరావాస కేంద్రాలకు తరలించారు. ఆ పునరావాస కేంద్రం ఎక్కడుందంటే రాయపేట మిషనరీ స్కూల్ను అయితే ఏర్పాటు చేశారు.
లాకుపేట, పొన్నపల్లి, రాజులలంక ప్రాంతాలలో ఏటుగట్లో వరద పోటుకు గురి కావడం వల్ల ముందస్తు జాగ్రత్తగా ఇసుక బస్తాలను ఏర్పాటు చేస్తున్నారు. ఇంకా లాకుపేటలోని వరద నీరు లాకుల మీదుగా ప్రవహిస్తూ ఉంది. ఆ దృశ్యాన్ని మనం ఇంకొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత చూడొచ్చు. అన్ని కాలువలు, బోదులు పోటెత్తుతున్నాయి. పంట పొలాలు, నారుమళ్ళు నీట మునిగాయి. రాజుల లంకలో ఏటుగట్టు లేకపోవడంతో పరిస్థితి మరింత ప్రమాదకరంగా మారింది. అందువలన రాజుల లంక, లక్ష్మణేశ్వరం రహదారులలో వాహనాలను దారులను మళ్లిస్తున్నారు. ఎగువ నుంచి ఇంకా 2 రోజులు వరద పోటెత్తే ప్రమాదం ఉండడంతో godavari పరివాహక ప్రాంత ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. narsapuram ప్రధాన పంట కాలువ గేట్లు పనిచేయకపోవడం వల్ల దిగువనున్న మామిడిపల్లిలోకి వరద నీరు వచ్చి చేరుకుంటుంది. ఇక్కడ పరిస్థితిని కంట్రోల్లో ఉంచేటందుకు అధికారులు ప్రయత్నించినప్పటికీ ఉధృతంగా వచ్చిన వరద నీటి దాటికి అంతా అతలాకుతలమయ్యింది. ఇదే విధంగా 1986 ఆగస్టులో godavari వరదలు వచ్చాయి. అప్పుడు సుమారు 62 మండలాలు అంతా అతలాకుతలం అయ్యాయి. ఇప్పుడు అదే విధంగా వరద ఉధృతి ఉండటంతో ప్రజలంతా భయాందోళనకు గురవుతున్నారు. ఓకే అండి, మనం ఇంకా ముందుకు వెళ్ళి ఇక్కడ దృశ్యాల్ని ఒకసారి చూసొద్దాం రండి. ఓకే, మనం ఇప్పుడు పంటిరేవులో ఉన్నామండి. పంటిరేవులో ఇప్పుడు దృశ్యాన్ని చూస్తున్నారు కదా, వాటర్ అయితే చాలా ముందుకు వచ్చేసింది. అలాగే ఇక్కడ ప్రవాహం కూడా చాలా అయితే వేగంగా ఉంది. దాని గురించే పంటిని అయితే నిలిపివేశారు. ఈ పంటిని మామూలుగా అయితే యువతల నుండి అంటే narsapuram నుండి అవతల గట్టు అంటే godavari అవతల అక్కడ సకినేటిపల్లి ఉంటుందండి. ఆ సకినేటిపల్లి చూస్తున్నారు కదా, మొత్తం అయితే మనకు మునిగిపోయినట్టే చూపిస్తుంది. చాలా అయితే చాలా పైకి అయితే వచ్చేసింది. ఈ సమయంలో పంటిని నడపడం మంచిది కాదని, చాలా ప్రమాదకరం అని చెప్పి నిలిపివేయడం అయితే జరిగింది.
ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇప్పుడు మనం ఉన్నదైతే లలితమ్మ రేవండి. ఇప్పుడు అక్కడ మనకి కనిపిస్తున్న స్టాట్యూ ఏంటంటే బాపు గారి విగ్రహం అనేది. ఇక్కడ గుత్తి రోజులు అంటే శని ఆదివారాలలో అయితే జనాలు చాలా ఎక్కువగా వస్తారండి. కిందకే మనకు అక్కడ తిరిగే ప్లేస్ అయితే ఉంటుంది. ఇప్పుడు మొత్తం అంతా కూడా ఈ వరద నీరు వచ్చి చేరిపోయింది. చూసారు కదండి ఎంత పైగా వచ్చేసిందో. ఇప్పుడు మనం ఉన్నది వలందర్ రేవండి. చూసారు కదండి వాటర్ అయితే ఎంత ముందుకు వచ్చేసిందో. ఇక్కడ కూడా ఈరోజు తారీఖు వచ్చేసి 17/7/2022, సమయం వచ్చేసి ఉదయం 10 గంటలకండి ఇది. అది మధ్యాహ్నం వేళ అయితే ఇంకా తగ్గుముఖం పట్టే అవకాశం ఉందండి. ఆటుపోటు అంటారు కదా, మళ్ళీ నైట్ అయ్యే కొద్దీ మళ్ళీ అయితే పెరిగిపోతూ ఉంటుంది. అలాగే రాజుల లంక గురించి ఇందాక చెప్పుకున్నాం కదండి, అది ఇసుక బస్తాలు వేశారు. అది అయితే మనకి సాయంత్రానికి ఇంకా మొత్తం ఊర్లోకి వచ్చేసే ఛాన్స్ అయితే ఉందండి.